ఆ రోజు గిలాదు పట్టణంలో ఉన్న వారి యొక్క జాడలు ఎలా ఉన్నాయంటే నరహత్య చేసేవారు ఉన్నారంట. వాళ్ళు ఎలా ఉన్నారు? నరహత్య చేసేవారు ఉన్నారంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమండి, ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ ఏంటి? పదాజ్ఞల్లో నరహత్య ఉందా కదా ఆజ్ఞలో ఒక. కానీ ఏం చెప్పేస్తున్నారు వీళ్ళు? ఆజ్ఞ తప్పేస్తున్నారండి, ఆజ్ఞను విడిచిపెట్టేశారండి. మంచిగా బ్రతకవలసినటువంటి వారు నరహత్యలు చేసేటువంటి వారుగా తయారైపోయారు. ఇక్కడ కూర్చున్నటువంటి వీరందరూ కూడా నన్ను ఒక ప్రశ్న అడగవచ్చు, పాస్టర్ గారు ఒకవేళ గిలాదు ప్రజలు నరహత్యలు చేస్తే చేసి ఉండొచ్చు, మేము ఎవరిని నరహత్య చేయలేదండి, మేము ఎవరిని నరహత్య చేయలేదండి అని మీరు అనొచ్చు నన్ను. కానీ నేను అంటాను, కొన్ని కొన్ని సందర్భాల్లో మాటలతో చంపేస్తాం మనం, మాటలతో చంపేసేటువంటి వారు. ఎంతమంది చంపేస్తున్నావు రోజుకి? ఆ పక్కోళ్ళు, ఈ పక్కోళ్ళు, ఎదురింటోళ్ళు, వెనకంటోళ్ళు, ఎంతమంది చంపేస్తున్నావు మాటలతోటి? నోరు కదా, నా నోరు కదా నా ఇష్టమని నీ నోటి నుంచి వచ్చే మాటల ద్వారా ఎంతమంది నరహత్య చేస్తున్నావో. జాగ్రత్త, జాగ్రత్త సంగమా. ప్రతి దానికి మనం ఏం చెప్పాలి? మన నోట నుండి వచ్చే ప్రతి మాటకు దేవుడు తీర్పు తీరుస్తాడంట. అందుకంటాడు, మీలో కత్తిపోటు వంటి మాటలు గలవారు కలరు. జాగ్రత్త, నీ మాటలు కత్తి కంటే పదునుగా ఉంటున్నాయేమో, నీ నాలుక కత్తి కంటే పదునుగా ఉంటుందేమో, ఇతరులకు హాని చేసే మాటలు పలుకుతున్నావేమో, ఇతరులకు ఇబ్బంది కలిగించే మాటలు పలుకుతున్నావేమో, ఇతరులను దుఃఖపెట్టే మాటలు పలుకుతున్నావేమో, ఇతరులను గాయపరిచే మాటలు పలుకుతున్నావేమో. జాగ్రత్త, జాగ్రత్త. కత్తి చురుకు పడవసరం నరహత్య అంటే నీ నోటితో ఒకవేళ కత్తిపోటు వంటి మాట కనుక నువ్వు పలికితే నువ్వు నరహత్య చేసినట్లే, నువ్వు నరహత్య చేసినట్లే. కనుక సంగమా, దైవజనుడిగా మనం చేస్తున్నాను, గిలాదులో ప్రజలకు ఎందుకు స్వస్థత లేదంటే వారు నరహత్య చేసేటువంటి వారు. ఎవరండి? ఒకవేళ ఈరోజు ఇక్కడ కూర్చున్న నీవు నేను కూడా మన మాటల ద్వారా అనేకులను చంపేవారు ఉంటున్నామా? వద్దొద్దు. ఇక్కడి నుంచి ప్రభువా, నా మాటలు, నా మాటలు ఉప్పు వేసినట్లు, ఉప్పు వేసినట్లు, ఉప్పు వేసినట్లు, ఆ, నా సంభాషణ, నా సంభాషణ రుచిగలదిగా ఉండాలి నాయన. సంఘము వెలుపటి వారి ఎడల నీ సంభాషణ ఎల్లప్పుడూ కూడా రుచి కలదిగా ఉండాలి అన్నాడు. ఎలా ఉండాలి? రుచి కలదిగా. నీవు రుచిగల మాటలు పలికినప్పుడు ఆ ఇతరులు నీలో ఉన్నటువంటి దేవుని ప్రేమను గమనిస్తారు, నీలో ఉన్న క్రీస్తును గమనిస్తారు. ఎందుకంటే క్రీస్తు మాటలు రుచికరమైనవి. ఎటువంటివండి? అందుకని ప్రభు మాట ద్వారా ఆకర్షించాడు ఆయన. ఎలాగ ఆకర్షించాడండి? మాట ద్వారా ఆకర్షించాడండి.